భారతదేశ టెలికాం రంగంలో ఒకప్పుడు పెను సంచలనం సృష్టించి డేటా అంటే ఏంటో సామాన్యుడికి కూడా పరిచయం చేసిన సంస్థ రిలయన్స్ జియో. ఇప్పుడు అదే జియో భారత స్టాక్ మార్కెట్ చరిత్రలోని ఎన్నడూ చూడని ఒక మహా అద్భుతానికి తెరలేపబోతోంది. అదే దేశంలోనే అతిపెద్ద ఐపీఓ. ముఖేష్ అంబానీ ఏదైనా ప్లాన్ చేశారు అంటే అది ఖచ్చితంగా రికార్డులను తిరగరాయాల్సిందే. ఇప్పుడు జియో విషయంలోనే అదే జరగబోతోంది. దాదాపు 16 లక్షల కోట్ల రూపాయల భారీ విలువ కలిగిన జియో కేవలం 2.5% వాటాను మాత్రమే విక్రయించి సుమారు 40,000 కోట్ల రూపాయలను మార్కెట్ నుంచి సేకరించాలని చూస్తోంది. ఒక చిన్న వాటా విక్రయంతోనే ఇంత భారీ మొత్తం అంటే జియో సామ్రాజ్యం ఎంత విస్తరించిందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి హ్యుండాయి మోటార్స్ 27,000 కోట్ల రూపాయలతో సృష్టించిన రికార్డును పక్కకు నెట్టి భారత్లో నెంబర్ 1 స్థానానికి చేరడమే లక్ష్యంగా జియో అడుగులు వేస్తోంది. 50 కోట్ల మంది చందాదారులతో ఇప్పటికే అగ్రస్థానంలో ఉన్న జియో ఇప్పుడు కేవలం సిమ్ కార్డులకే పరిమితం కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్లౌడ్ కంప్యూటింగ్ వంటి భవిష్యత్తు సాంకేతికతలపై కన్నేసింది. అందుకే కేకేఆర్, సిల్వర్ లేక్ వంటి అంతర్జాతీయ దిగ్గజాలు కూడా ఈ కంపెనీలో ముందే పెట్టుబడులు పెట్టాయి. అయితే ఈ ఐపీఓ వెనుక ఒక ఆసక్తికరమైన వ్యూహం దాగుంది. సాధారణంగా పెద్ద కంపెనీలు మార్కెట్లోకి రావాలంటే కనీసం 5% వాటా విక్రయించాలి అనే నిబంధన ఉంది. కానీ జియో అంత పెద్ద వాటాను ఒక్కసారిగా విడుదల చేయడానికి ఇష్టపడట్లేదు. కేవలం 2.5%తోనే ఐపీఓకి వచ్చేలా నిబంధనలు సవరించాలని సెబీ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతోంది. ఈ అనుమతి రాగానే 2026 ప్రథమార్థంలో లేదా అంతకంటే ముందే మదుపర్ల ముందుకు ఈ భారీ ఆఫర్ రానుంది. మోర్గాన్ స్టాన్లీ, కోటక్ మహీంద్రా వంటి టాప్ బ్యాంకర్లు ఈ మెగా ఐపీఓ కోసం ఇప్పటికే పని మొదలు పెట్టేశారు. ఇది పూర్తిగా ఆఫర్ ఫర్ సేల్ OFS ద్వారా ఉంటుందా లేదా కొత్త షేర్లను జారీ చేస్తారా అనే ఉత్కంఠ మార్కెట్లో నెలకొంది. ఏదేమైనా ఇన్వెస్టర్లు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న ఈ జియో జాతర మొదలైతే స్టాక్ మార్కెట్ రూపు రేఖలు మారిపోవడం ఖాయం.